అందరికీ నమస్కారం. నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక, టైలర్గా ఉండే ఆయన హీరో అయ్యారు. అప్పట్లో స్టార్ హీరో కూడా అవుతారు అనుకున్నారనమాట. నిజానికి ఒడ్డు పొడుగు చాలా బాగున్నాడు అంటారు కదా, దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఈయనని చెప్పొచ్చు అనమాట. అలాగే మొదటి భార్యని కాదని మళ్ళీ గీతాంజలి గారిని రెండో పెళ్ళి ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది, అలాగే ఆయన చివరి రోజులు అవన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఇంతకీ ఆయన ఎవరు అనుకుంటున్నారా? అదేనండి నోము సినిమాలో హీరో రామకృష్ణ గారు. మీకు అర్థం అవ్వాలని అలా చెప్పానమాట. సో మరి ఆయన గురించి తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకొని వద్దాం. రామకృష్ణ గారు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది అక్టోబర్ పదిహేనున ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలో గల భీమవరంలో పుట్టారు. రామకృష్ణ గారికి చిన్నతనంలో చదువు మీద అంతగా ఆసక్తి ఉండేది కాదు. అందువల్ల ఆయనకి చదువు అంతగా అబ్బలేదు. దాంతో ఆయన అక్కడే భీమవరంలో టైలరింగ్ చేస్తూ ఉండేవారు. నిజానికి రామకృష్ణ గారు యుక్త వయసు నుంచే మంచి అందగాడు కూడాను. చదువు అబ్బకపోయినప్పటికీ ఆయనకి చిన్న వయసు నుంచి నాటకాలంటే చాలా ఇష్టం. అందుకనే ఆయనకి వీలు కుదిరినప్పుడల్లా నాటకాల్లో నటిస్తూ ఉండేవారు. అయితే పినిశెట్టి శ్రీరామ్మూర్తి గారు నాటకాలు వేస్తూ వేయిస్తూ ఉండేవారు. ఆయన దగ్గర శిష్యరికం చేస్తూ ఆయన నాటకాల్లో మన రామకృష్ణ గారు కూడా తరచూ నటిస్తూ ఉండేవారు. అయితే రామకృష్ణ గారి గురువైన పినిశెట్టి శ్రీరామ్మూర్తి గారు మాత్రం రామకృష్ణ గారిని చూసినప్పుడల్లా మంచి ఎత్తు, అలాగే మంచి ఆకర్షణీయమైన రూపం, దానితో పాటు ఎంతో బాగా నటిస్తూ ఉండడం వల్ల రామకృష్ణ గారిని ప్రోత్సహిస్తూ ఉండేవారు శ్రీరామ్మూర్తి గారు. అంతేకాక రామకృష్ణ గారి స్నేహితులు కూడా, ఒరే నువ్వు చూడ్డానికి ఒడ్డు పొడుగు చాలా బాగుంటావు, నువ్వు సినిమాల్లోకి పనికొస్తావు అని చెప్తుండేవారట. నిజానికి అప్పటి వరకు మన రామకృష్ణ గారికి సినిమాల గురించి కానీ లేదా అందులో నటించడం గురించి కానీ అంతగా తెలియదు. ఆ తర్వాత పినిశెట్టి శ్రీరామ్మూర్తి గారు సినిమా రచయితగా కూడా పనిచేశారు. ఆ తర్వాత పినిశెట్టి గారు దర్శకుడిగా కూడా మారారు. అయితే ఆయన దర్శకత్వం వహిస్తున్న సినిమాకి గాను నటీనటులను సెలెక్ట్ చేయాల్సి రాగా ఆయనకి ఎప్పటి నుంచో శిష్యుడిగా ఉంటూ అలాగే ఎంతో అందంగా ఉన్న మన రామకృష్ణ గారైతే ఈ సినిమాలో సరిపోతారు కదా అని ఆయన అనుకుని నిత్య కళ్యాణం పచ్చతోరణం అనే సినిమాలో హీరోగా మన రామకృష్ణ గారికి అవకాశం ఇచ్చారు. ఈ సినిమాని పంతొమ్మిది వందల అరవయో సంవత్సరంలో తీయడం జరిగింది. రామకృష్ణ గారు పినిశెట్టి శ్రీరామ్మూర్తి గారిని మాత్రం ఒక గురువుగాను గాడ్ ఫాదర్గాను భావిస్తారు. ఎందుకు అంటే అటు నాటక రంగంలోనూ ఇటు సినీ రంగంలోనూ తనకంటూ జీవితాన్ని ప్రసాదించింది ఆయనే అని రామకృష్ణ గారు ఎప్పుడూ కృతజ్ఞతాభావంతోనే ఉండేవారు. ఈ సినిమా తర్వాత మరల మన రామకృష్ణ గారికి అదే సంవత్సరంలో భక్త శబరి అనే చిత్రంలో లక్ష్మణుని పాత్ర దక్కింది. ఇందులో రాముడిగా హర్నాథ్ గారు నటించగా లక్ష్మణుడిగా మన రామకృష్ణ గారు నటించి మెప్పించారు. ఈ రెండు చిత్రాలతో మన రామకృష్ణ గారికి కొంత గుర్తింపు కూడా లభించింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదులో రామకృష్ణ గారు తోడు నీడ అనే చిత్రంలో నటించారు. ఇందులో గీతాంజలి గారితో నటించారు మన రామకృష్ణ గారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఆరులో హంతకులు వస్తున్నారు జాగ్రత్త అనే చిత్రంలో నటించారు మన రామకృష్ణ గారు. ఈ చిత్రంతో ఆయనకి మంచి గుర్తింపే వచ్చింది.
ఆ తర్వాత మన daring and dashing hero super star Krishna గారితో పాటు ఉపాయంలో అపాయం అనే సినిమాలో కూడా నటించారు మన రామకృష్ణ గారు. కేవలం మామూలు సినిమాల్లోనే కాక ఆయన ఒడ్డు పొడుగు బాగుండడంతో ఆయన్ని పౌరాణిక చిత్రాల్లో కూడా తీసుకున్నారు దర్శక నిర్మాతలు. దక్షయజ్ఞం అనే చిత్రంలో చంద్రుడిగా నటించారు రామకృష్ణ గారు. అలాగే స్వర్ణమంజరిలో జలకంఠేశ్వర స్వామిగా నటించారు. అలాగే వెంకటేశ్వర స్వామిగాను నటించారు. అలాగే సింహాచల క్షేత్ర మహిమ అనే చిత్రంలో కూడా విష్ణువుగా, మోహిని భస్మాసురాలో మహాశివునిగా కూడా నటించారు మన రామకృష్ణ గారు. కేవలం హీరోగానే నటించాలి అని కాకుండా ఆయన నటనతో తనదైన ముద్రను వేస్తుండేవారు చిత్రాల్లో. క్యారెక్టర్ ఆర్టిస్టుగా, సెకండ్ హీరోగా ఇలా ఎన్నో సినిమాల్లో నటించారు మన రామకృష్ణ గారు. ఇది ఇలా దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం వరకు కొనసాగుతూనే ఉంది. అదే సంవత్సరంలో మన రామకృష్ణ గారికి తిరుగులేని ఇమేజ్ తెచ్చిపెట్టిన చిత్రం నోములో హీరోగా సెలెక్ట్ అయ్యారు. ఆ సినిమా స్టోరీతో పాటు ఆ సినిమాలోని పాటలు కూడా జనాలకి బాగా నచ్చాయి. దానికి తోడు రామకృష్ణ గారి యాక్టింగ్, అందము అందరికీ నచ్చి రామకృష్ణ గారికి స్టార్డమ్ వచ్చేసింది. ఇంకేముంది, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న తరుణం మన రామకృష్ణ గారికి రానే వచ్చింది. హీరోగా మంచి గుర్తింపుతో పాటు మంచి మంచి అవకాశాలు వచ్చాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పూజా చిత్రంలో నటించారు మన రామకృష్ణ గారు. ఆ చిత్రం కూడా ఘన విజయం సాధించింది. అంతేకాక ఆ చిత్రంలో పాటలు కూడా చాలా హిట్ అయ్యాయి. ఇక అప్పటి నుంచి వరుస సినిమాల్లో హీరోగా బుక్ చేసుకున్నారు దర్శక నిర్మాతలు. అందులో కొన్ని చిత్రాలు నా పేరు భగవాన్, పిల్లా పిడుగా, విక్రమార్క విజయం ఇలాంటి చిత్రాలు వరుసగా మన రామకృష్ణ గారికి వస్తూనే ఉన్నాయి. సాంఘిక, పౌరాణిక, జానపద ఏ చిత్రాల్లో అయినా కానీ ఆ పాత్రలకు తగ్గట్టుగా తనని తాను మలుచుకునేవారు మన రామకృష్ణ గారు. అంతేకాక అప్పటి అగ్ర నటులుగా వెలుగొందుతున్న ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు కూడా మన రామకృష్ణ గారిని స్నేహపూర్వకంగా చూసుకునేవారట. అర్జునుడిగా, లక్ష్మణుడిగా, గోరఖ్నాథుడిగా నందమూరి తారక రామారావు గారితో కలిసి నటించి మెప్పించగలిగారు మన రామకృష్ణ గారు. నిజానికి అప్పట్లో ఆయన్ని చూసిన వారు కానీ లేదా ఆయన చిత్రాలను చూసిన వారు కానీ ఖచ్చితంగా అగ్రనటుడు అవుతాడు అని ప్రేక్షకులతో పాటు సినీ ఇండస్ట్రీ పెద్దలు కూడా అనుకునేవారట. కానీ దానికి విరుద్ధంగా ఎందుకు జరిగింది అంటే గనక మన రామకృష్ణ గారు మాస్ సినిమాల్లో కంటే క్లాస్ సినిమాల్లోనే హీరోగా ఎక్కువగా నటించేవారట. ఏ హీరోకైనా మాస్లో గుర్తింపు బాగా వస్తే ఆ హీరో ఎక్కువ కాలం కొనసాగుతాడు. అలాంటిది క్లాస్ హీరోగా మాత్రమే ఉంటే ఓన్లీ ఆ చిత్రాల్లో మాత్రమే నటిస్తూ ఉంటారు. అలాగే మన రామకృష్ణ గారు నటించిన చిత్రాల్లో ఎక్కువగా లేడీ ఓరియంటెడ్ క్యారెక్టర్స్ ఉన్న చిత్రాల్లోనే నటించేవారు. అందువల్లనే ఆయనకి రావాల్సినంత గుర్తింపు రాలేదు అంటుంటారు. ఇప్పటిలానే అప్పట్లో కూడా పోటీ చాలా ఎక్కువగా ఉండేది. అప్పటికే నాగేశ్వరరావు గారు, రామారావు గారు అగ్ర కథానాయకులుగా ఉండగా తరువాత శోభన్ బాబు గారు, కృష్ణ గారు వంటి వారు కూడా ఇండస్ట్రీలోకి రావటం రామకృష్ణ గారికి పోటీని ఎక్కువగా ఎదుర్కోవాల్సి వచ్చింది.
ఇక పంతొమ్మిది వందల ఎనభైలోకి వచ్చేపాటికి ఆయనకి హీరోగా అవకాశాలు తగ్గిపోవడమే కాక కేవలం క్యారెక్టర్ ఆర్టిస్టుగా మాత్రమే ఆయనకి పాత్రలు వస్తుండేవి. ఇక రామకృష్ణ గారి వ్యక్తిగత విషయానికి వస్తే ఆయనకి ఎవరూ శత్రువులు ఉండేవారు కాదు. ఆయన అందరితో నవ్వుతూ ఎంతో చక్కగా పలకరిస్తూ ఉండేవారట. బయటే కాక ఇండస్ట్రీలో కూడా ఎవరైనా రామకృష్ణ గారంటే ఇష్టపడేవారట. ఆయనకి ఎప్పుడు ఇల్లు షూటింగ్, ఇల్లు షూటింగ్ ఇవి మాత్రమే ఉండేవట. ఏదైనా పద్ధతిగా ఉండాలి అని కోరుకునే మనిషి మన రామకృష్ణ గారు. అయితే రామకృష్ణ గారికి ఇండస్ట్రీలోకి వచ్చిన మొదట్లోనే ఇంట్లో వారు చూసి ఒక సంబంధం చేశారు. వారికి ఒక పాప కూడా పుట్టింది. ఆ తర్వాత వారిద్దరి మధ్య కలహాలు ఎక్కువగా రావడంతో వారు విడిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత రామకృష్ణ గారు తన కోస్టార్ అయిన గీతాంజలి గారిని ప్రేమించి వివాహం చేసుకున్నారు. నిజానికి గీతాంజలి గారితో పెళ్ళైన తర్వాతే మన రామకృష్ణ గారికి నోము అనే చిత్రం అవకాశం రావటం, హిట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత దాదాపు పదహారు చిత్రాల్లో హీరోగా మన రామకృష్ణ గారిని బుక్ చేసుకున్నారు దర్శక నిర్మాతలు. గీతాంజలి గారిని పెళ్లి చేసుకోవడం వల్లే నా జీవితంలో అదృష్టం కలిసి వచ్చింది అని రామకృష్ణ గారు అప్పట్లో చెబుతుండేవారు. అలాగే వీరికి శ్రీనివాస్ అనే ఒక కొడుకు కూడా జన్మించాడు. హీరోగా అవకాశాలు తగ్గుతూ ఉండడంతో ఫ్యూచర్లో మళ్ళీ ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు రాకూడదని ముందుగానే ఆలోచించి మన రామకృష్ణ గారు వారి అబ్బాయి పేరు మీద శ్రీనివాస్ డబ్బింగ్ స్టూడియోని ఏర్పాటు చేశారు మద్రాసులో. అంతేకాక గీతాంజలి గారికి రామకృష్ణ గారికి పుట్టిన బిడ్డను కూడా హీరోగా నిలబెట్టాలి అని అనుకున్నప్పటికీ రామకృష్ణ గారు ఆ మధ్యలోనే రెండు వేల ఒకటి అక్టోబర్ ఇరవై మూడున క్యాన్సర్ బారిన పడి చికిత్స పొందుతూ మరణించారు మన రామకృష్ణ గారు. అయితే వీరి అబ్బాయి శ్రీనివాస్ గారు అక్కడక్కడ చిత్రాల్లో నటించినప్పటికీ అంతగా గుర్తింపును సాధించలేకపోయారు. ఆ తర్వాత గీతాంజలి గారు కూడా ఆరోగ్య సమస్యలతో రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ముప్పై ఒకటిన కాలం చేశారు.
వీడియోలో చెప్పిన వివరాల్లో ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే కనుక క్షమించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే మన ఛానల్లోని ఏ ఇతర వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాం. నేను మీ PROJECTOR PRASAD. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.